హాయ్ అండి, మీరు కొత్తగా టైలరింగ్ నేర్చుకుంటున్నారు, బ్లౌజులు కుట్టాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఈ మెథడ్లో బ్లౌజ్ కట్ చేసి కుట్టి చూడండి, మీరు సక్సెస్ అనేది అవ్వడం గ్యారంటీ. సో ఇది వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్. మీరు కొత్తగా నేర్చుకుంటున్నారు అనుకుంటే ప్లెయిన్ బ్లౌజ్ మీద ట్రై చేయండి. ఏదైనా క్లాత్ అయినా పర్లేదు, మరీ జారిపోయే క్లాత్ కాదు. ఇలాగ కొంచెం కాటన్ క్లాత్ మీద ట్రై చేస్తే మీకు విసుగు అనేది రాదనమాట. నేనైతే వన్ మీటరు ఇలాగా ప్లెయిన్ బ్లౌజ్ అయితే తీసుకున్నాను. కస్టమర్ది ప్లెయిన్ బ్లౌజ్ మీద ట్రై చేయండి. మీరు ప్లెయిన్ బ్లౌజ్ కుడుతున్నారు అనుకుంటే ఆది బ్లౌజ్ కూడా ప్లెయిన్ బ్లౌజే ఉండాలండి. మళ్ళీ లైనింగ్ బ్లౌజ్ తీసుకోకండి, ఫిట్టింగ్ రాదు. అదే లైనింగ్ బ్లౌజ్ కుడుతున్నారు అనుకుంటే కొలత బ్లౌజ్ కూడా లైనింగ్ బ్లౌజే ఉండాలి. ప్లెయిన్ బ్లౌజ్ తీసుకున్నారనుకోండి టైట్ అయిపోతుంది బ్లౌజ్ అనేది. ఓకేనా? ఈ టిప్స్ మాత్రం ఖచ్చితంగా ఫాలో అవ్వండి. మీరు నేర్చుకుందాము అనుకుంటే మాత్రం blouse cutting నేను చెప్పినట్టయితే కట్ చేయండి. ఇప్పుడు సగానికి ఫోల్డ్ చేశాను. కోరాస్ అనేవి ఆపోజిట్లో ఉన్నాయి. ఓకేనా? ఒక కూర ఇంకో కూర అంటే ఫోల్డింగ్ చేసినప్పుడు రెండు కోరాస్ ఉంటాయి కదా, మనకి పట్టీలా ఉంటుంది చూసారా, అది ఆపోజిట్లో పెట్టుకున్నాను. ఒక ఫోల్డింగ్ చేశాను కదా, ఆ ఒక్క ఫోల్డింగ్ తోటి బ్లౌజ్ అనేది హ్యాండ్స్ కట్ చేయడం కుదరదు. రెండు ఫోల్డింగ్ చేస్తే నాలుగు లేయర్స్ వస్తుంది అనమాట. అంటే ఇది వచ్చేసి మనకి హ్యాండ్ కటింగ్. నా మెథడ్లో మీరు బ్లౌజులు కట్ చేసి నేర్చుకోవాలనుకుంటే ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేసుకోండి, చాలా ఈజీగా ఉంటుంది. ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా రావడానికి ఒక లైన్ వేశాను. కింద పట్టీ కోసం ఒక స్కేల్ అంత మొన్నంతో ఒక మార్కింగ్ అయితే వేశానండి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు నేను ఎలాగైతే కట్ చేస్తున్నానో అలాగా ఇలా కట్ చేసేయండి. అదంతా కూడా లోపలికి వెళ్ళిపోతుంది అనమాట. అంటే హెమ్మింగ్ పట్టి మీ దగ్గర క్లాత్ లేదంటే హెమ్మింగ్ పట్టి కోసం వేరే క్లాత్ కొంచెం దగ్గర కలర్ ఉన్న క్లాత్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఆ ఈ వన్ అండ్ హాఫ్ ఇంచ్ అనేది మీకు బాగా కలిసి వస్తుంది అనమాట. కొన్ని క్లాతులు పన్నా తక్కువ ఉంటాయి కదా ప్లెయిన్ బ్లౌజు. మీరు నేర్చుకునేటప్పుడు కొంచెం క్లాత్ ఎక్కువే తీసుకోండి. తక్కువ తీసుకుని అడ్జస్ట్మెంట్ చేస్తే విసుగు అనేది వస్తుంది అనమాట. విసుగు వచ్చింది అనుకోండి ఇంకా మీరు బ్లౌజ్ నేర్చుకోలేరు. ఇప్పుడు వచ్చేసి నాకైతే క్లాత్ సరిపోదనిపించింది, అందుకనే పట్టి వెడల్పు అనేది తక్కువ చేశాను. ఇప్పుడు మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో హ్యాండ్ హైట్ ఇంక ఇక్కడ ఫోల్డింగ్ చేస్తే ఇంత లోపలికి వెళ్ళిపోతుంది అనమాట. సో సరిపోతుంది. హ్యాండ్ హైటు కింద ఖర్చులు వదిలేసి పైన ఒక మార్కింగ్ వేయండి షోల్డర్ కుట్టు దగ్గర. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ తీసుకోండి. ఇప్పుడు మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో ఆర్మ్ లూజ్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేయండి. ఇలా ఉల్టా తిప్పేసేయండి బ్లౌజ్ని. ఉల్టా తిప్పేసి పైన షోల్డర్ కుట్టు దగ్గరించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చింది చూడండి. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో చూస్తే నాకు ఎనిమిది ఎనిమిదిన్నర వచ్చింది. ఎనిమిదిన్నర అంటే ఎనిమిదో నెంబర్ అనమాట. ఎనిమిదో నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే మనం చంకడౌన్ అనేది మూడుంపావు పెట్టుకుంటాము. మూడుంపావుకి మార్కింగ్ వేసుకొని ఇక్కడ కూడా మూడుంపావుకి మార్కింగ్ వేసుకుని క్రాస్కి ఎనిమిదిన్నరకి మార్కింగ్ వేయండి. ఇలా క్రాస్కి ఎనిమిదిన్నరకి ఒక మార్కింగ్ అయితే వేయండి. తర్వాత హ్యాండ్ లూజ్ ఎంత ఉందో ఒకసారి అయితే చెక్ చేయండి. హ్యాండ్ లూజ్ వచ్చేసి ఇలా పట్టేసుకుంటే మనకి తెలిసిపోతుంది అన్నమాట. ఇలా పట్టుకుని ఇక్కడ ఒక మార్కింగ్ వేయండి. ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు తీసుకోండి. నాకు హ్యాండ్ లూజ్ దగ్గర ఖర్చు ఉంది, కానీ ఆర్మ్ లూజ్ దగ్గర లేదు. నేను కుట్టేటప్పుడు వేసుకుంటాను, ఇప్పుడు కట్ చేయను, మళ్ళీ నాకు తక్కువ వస్తుంది. ఓకేనా? స్ట్రైట్గా చూసుకోండి ఆర్మ్ లూజు ఎంత వచ్చినా పర్లేదు, సగానికి ఒక మార్కింగ్ వేసేసుకోండి. వేసుకున్న తర్వాత ఇలా స్ట్రైట్గా చూడండి ఎంత వచ్చింది, మూడు పావు కదా, మూడు పావు ఉండాలండి. అంతకంటే ఎక్కువ ఉంటే ముడతలు వచ్చే ఛాన్స్ ఉంటుందన్నమాట. ఇప్పుడు స్కేల్ తీసుకుని ఇలా స్ట్రైట్గా ఒక లైన్ వేసేసుకోండి. ఈ మెథడ్లో మీరు హ్యాండ్స్ కట్ చేశారనుకోండి పర్ఫెక్ట్గా వస్తుందండి, అసలు ఒక ముడత కూడా రాదు, ఫ్రంట్ కానీ బ్యాక్ కానీ. ఇలా స్ట్రైట్గా లైన్ వేసుకోండి. ఈ కార్నర్ దగ్గర ఎనిమిదో నెంబర్ కాబట్టి పాతకు రెండించులు, తొమ్మిదో నెంబర్ అయితే రెండించులు, ఏడో నెంబర్ అయితే ఒకటిన్నర, ఆరో నెంబర్ అయితే ఒకటి పావు అలా పెట్టుకోవాలన్నమాట. నేనైతే పాతకు రెండు ఇంచులు తీసుకున్నాను. ఏ సైజు వాళ్ళకైనా షోల్డర్ దగ్గర వన్ ఇంచే. ఇది బ్యాక్ పార్ట్ కర్వ్ అండి. కర్వ్ స్కేల్ తీసుకుని ఇలా నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి ఇలాగా. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకొక మార్కింగ్ అయితే చేసేసుకోండి ఇలాగా. ఈ కర్వ్ తిరిగిన చోట మనకు ఒక ప్లస్ గుర్తులా ఉంటుంది. హాఫ్ ఇంచు లోతు, ఆర్మ్ లూజ్ తగ్గించి మన వైపుకి వన్ ఇంచు ఇలాగా అంతే. మళ్ళీ కర్వ్ స్కేల్ తీసుకుని ఇలా నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. మళ్ళీ ఇలా ఉల్టా తిప్పేసుకుని మళ్ళీ ఇంకొక మార్కింగ్ అయితే చేసేసేయండి. అయిపోయిందండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోవాలి, ఏమాత్రం మార్పులు చేయకూడదు. ఇలా కరువు తిరిగించేయటం మనకు క్లాత్ మిగులుతుంది, సైడ్కి అతుకులు వేసుకోవాలని చెప్తాను కదా, ఇప్పుడు వేయకండి. నా టూ బై టూ పీసులకి అంత తొందరగా వేయకూడదు. బ్లౌజ్ కుట్టేటప్పుడు ఏమైనా చిన్న చిన్న పీసెస్ మిగులుతాయి కదా, అవి వేసుకోవాలి, అడ్జస్ట్ చేసుకోవాలి. పైగా ఇది పెద్ద సైజ్ బ్లౌజ్, అంటే బాడీ చెస్ట్ ఎక్కువ ఉందన్నమాట, మనకి తక్కువైపోతుంది క్లాత్ అనేది. అందుకనే ఇక్కడ లోతు కూడా కట్ చేసేస్తున్నాను. ఐబ్రో షేప్ రావాలి, రావాలి అంటే మనం కుట్టి కట్ చేసిన తర్వాత వస్తుంది అనమాట. అది వచ్చేలాగా మనం మార్కింగ్ వేయకూడదు, మన ఫార్ములాతో మార్కింగ్ వేస్తే అది ఖచ్చితంగా ఐబ్రో షేప్ అనేది వస్తుంది. నేను ఇక్కడ కట్ చేయట్లేదు, క్లాత్ని ఉంచేస్తున్నాను. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కటింగ్ అండి. ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలండి, కోరాస్ అనేవి ఆపోజిట్లో ఉండాలి. ఓకేనా? మీకు అంతగా ఇబ్బంది పెడితే ఐరన్ చేసుకోండి. మీరు కొత్తగా నేర్చుకుంటే ఖచ్చితంగా ఇలాంటి టిప్స్ ఫాలో అవ్వాలండి, అప్పుడే మీకు ఇంట్రెస్ట్ అనేది వస్తుంది అనమాట. లేదంటే విసుగు వచ్చేసింది అనుకోండి ఆ ఫీల్డ్ మీద మనం ఇంకా ఇంట్రెస్ట్ అనేది పోతుంది. సో ఇంట్రెస్ట్ వచ్చేలాగా మంచిగా నీట్గా ఫస్ట్ టైం అయినా సరే కంగారు పడకుండా, లేట్ అయినా పర్లేదు, ఒక రోజుకి ఒక బ్లౌజ్ అయినా పర్లేదు, వారానికి ఒక బ్లౌజ్ అయినా పర్లేదు, మొత్తం మీద మీరు నేర్చుకోవాలన్నమాట. ఎల్ స్కేల్ సహాయంతో స్ట్రైట్గా లైన్ వేయండి. కింద నేనైతే ఒకటి పావు ఇంచులు అయితే ఎగస్ట్రా తీసుకుంటున్నాను, కాటన్ కదా, పైగా మన ఇచ్చిన ఆది బ్లౌజ్ కూడా బాగా సింక్ అయిపోయి ఉంది. సో ఇంత తీసుకుంటే మనకి పిండిన తర్వాత కూడా పైకి వెళ్ళిపోదు అనమాట. కాటన్ క్లాత్కి నానబెట్టి పిండి నానబెట్టాలని అడుగుతున్నారు, అవసరం లేదండి.
మనకు ఓన్లీ లైనింగ్లు మాత్రమే నానబెడతాము. నెక్ కింద నుంచి చూసుకోండి చెస్ట్ లూజు. నాకైతే పంతొమ్మిదిన్నర వచ్చింది, తొమ్మిది మీద ఏడు గీతలు అనమాట. నెక్ కింద నుంచి పెద్దవాళ్ళ బ్లౌజు నెక్ కూడా మరి డీప్ లేదు, పెద్దవాళ్ళ బ్లౌజ్ మెయిన్ వచ్చేసి తొమ్మిది మీద ఏడు గీతలు, ఎక్స్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. పెద్దవాళ్ళ బ్లౌజ్ వచ్చినా పెద్ద సైజు వచ్చినా కూడా నెక్ కింద నుంచి చూసుకుంటేనే బెస్ట్ అండి, ఫిట్టింగ్ అనేది బాగా కుదురుతుంది. ఇప్పుడు మనం తీసుకున్న ఆర్ట్ బ్లౌజ్లో బ్యాక్ పార్ట్ కింద ఖర్చులు వదిలేసి బ్యాక్ పార్ట్ హైట్ డాట్ ఉంటుంది కదా, అక్కడి నుంచి ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోవాలి. ఇలా ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇప్పుడు నడుము దగ్గర కరెక్ట్గా ఈక్వల్గా పెట్టేసుకుని కింద నేనైతే ఎంతైతే పట్టి ఖర్చు కావాలో అంత వదిలేసుకుని మార్కింగ్ వేసుకున్నాను. ఇక్కడ కూడా మీరు హైట్ పెంచారు కదా, నెక్ డీప్ మరి పెంచాలా అంటే అది కస్టమర్ ఇష్టాన్ని బట్టే ఉంటుంది అనమాట. ఇది పెద్దవాళ్ళు కాబట్టి నేనైతే మరీ ఎక్కువ దింపలేదు. సో కింద ఎంతైతే మార్కింగ్ వేసుకున్నానో పైన కూడా అంతే మార్కింగ్ వేసుకున్నాను. చెస్ట్ లూజ్ అనేది తొమ్మిది మీద ఏడు గీతలు అనమాట. అంటే దగ్గర దగ్గర ఇది థర్టీ నైన్ సైజ్ బ్లౌజ్ అండి. ఎక్స్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు తీసుకోండి. తీసుకున్న తర్వాత నెక్ విడ్త్ వచ్చేసి రెండున్నర కన్నా కొంచెం తక్కువ తీసుకున్నాను. ఎక్స్ట్రా ఖర్చు కోసం పావు ఇంచు, కింద మూడు పావు తీసుకున్నాను. ఓకేనా, మూడు పావు తీసుకుని ఇలా మార్కింగ్ వేసేసుకోండి. రౌండ్ నెక్ అండి, ఇలా క్రాస్గా మార్కింగ్ వేసుకోండి. కరువు స్కేల్ తీసుకోండి. మీరు కొత్తగా నేర్చుకుంటే మాత్రం కరువు స్కేల్ వాడాలి. నేర్చుకున్నా నేర్చుకోకపోయినా కరువు స్కేల్ అనేది కావాలండి. ఏ ఫీల్డ్లో ఉంటున్నామో ఆ ఫీల్డ్కి సంబంధించిన వస్తువులు అయితే మన దగ్గర ఖచ్చితంగా ఉండాలి. ఇప్పుడు చిన్న సైజ్ షోల్డరు, నేను పావించి ఖర్చు పెట్టాను కదా నెక్ లైన్ దగ్గర, ఆ పావించి దగ్గర నుంచి మార్కింగ్ వేసుకోవాలి. ఎగస్ట్రా ఖర్చు కోసం హాఫ్ ఇంచు తీసుకోవాలి. షోల్డర్ వైపు హాఫ్ ఇంచు తీసుకోవాలండి. నాకైతే ఒక రెండు గీతలు తక్కువ ఆరు ఇంచు, ఒక గీత తక్కువ ఆరు ఇంచులు వచ్చింది. చంక డౌన్ వచ్చేసి నేనైతే ఒక ఆరు మీద ఒక రెండు గీతలు తీసుకుంటున్నాను. అంతే, ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇక్కడ కూడా స్ట్రైట్గా లైన్ అనేది మార్కింగ్ వేసేసేయండి. ఇప్పుడు ఈ కార్నర్ దగ్గర ఖచ్చితంగా ఒకటిన్నర ఇంచులు ఉండాలండి, అంతకంటే తక్కువ అయితే పట్టేసినట్టు ఉంటుంది. ఒకటిన్నర ఇంచులు తీసుకుని కరువు స్కేల్ తోటి షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని కరువు స్కేల్ తోటి నీట్గా కరువు అనేది ఇలా తిప్పేసుకోండి. మనకి చెస్ట్ లూజ్కి ఆర్మ్ లూజ్ అనేది మ్యాచ్ అవ్వాలి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకోండి. నాకైతే మ్యాచ్ అయిపోయిందండి ఆర్మ్ లూజ్ అనేది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి నడుము లూజ్ అనమాట. కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఎంత వచ్చిందో చెక్ చేయండి. కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఎంత వచ్చిందో చెక్ చేస్తే మనకి నడుము లూజ్ అనేది తెలిసిపోతుంది. సో నాకు వచ్చేసి నడుము లూజ్ వచ్చేసి ముప్పైన్నర, అంటే ఏడు మీద ఏడు గీతలు, పావుతకు ఎనిమిది, డాట్ కోసం వన్ ఇంచ్ కాకపోతే పావుతకు తొమ్మిది, పావుతకు తొమ్మిదికి ఒక మార్కింగ్ వేసాను. సగానికి ఫోల్డ్ చేసి ఒక మార్కింగ్, అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు. హైట్ వచ్చేసి ఒక నాలుగు ఇంచులు తీసుకున్నాను. అంటే వీళ్ళకి బ్లౌజ్ హైట్ అనేది ఎక్కువే ఉంది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి. ఇలాగా ఇలా నీట్గా కటింగ్ చేసేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ఇటు సైడ్ కూడా అంతే.
ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇటు సైడ్ కూడా అంతే. ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి. అడుగు భాగంలో ఒక మార్కింగ్ అయితే వేసేసుకోండి. ఇలాగా అయిపోయిందండి. ఇప్పుడు క్రాస్ కటింగ్ అండి. ఇది కోరాస్ మన వైపుకు ఉండాలండి. కోరాస్ అనేవి మన వైపుకు ఉండాలన్నమాట. కోరాస్ మన వైపుకు ఉండాలి, ఫోల్డింగ్ అనేది ఆపోజిట్లో ఉండాలి. క్రాస్ కటింగ్ కాబట్టి క్రాస్గా వేసుకోవాలి. చూడండి, నేను హ్యాండ్స్ కోసం కట్ చేయలేదు కదా, నేను ఒక పీస్ కట్ చేస్తాను ఆర్మ్ లూజ్ దగ్గర అతుకులు వేయడానికి. నేను ఎందుకు కట్ చేయలేదంటే చూడండి ఇక్కడ కవర్ అయిందనమాట నాకు, లేదంటే మళ్ళీ ఎక్కువ అతుకులు పడతాయి. సో మనకి సైడ్ అతుకులే కాబట్టి చిన్న చిన్న పీసులు జాయిన్ చేసినా పర్లేదు, కానీ ఫ్రంట్ పార్ట్లో అతుకులు వస్తే ఫిట్టింగ్ పోతుంది అనమాట. క్లాత్ ఎక్కువ ఉంది అనుకుంటే మాత్రం నేను చెప్పినట్టు కట్ చేయండి, లేదనుకుంటే ఈ మెథడ్లో కట్ చేయండి. సైడ్ జాయింట్ వైపుకి ఒక వన్ ఇంచ్ ఎగస్ట్రా తీసుకోండి. యాజ్ టీజ్గా జిరాక్స్ కాపీలా దింపేయాలి బ్యాక్ పార్ట్ మొత్తం కూడా, హైట్ అంతా కూడాని. ఈ హైట్ మార్కింగ్ ఎందుకు వేసుకుంటున్నానంటే మీకు తెలుస్తుంది బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి ఉన్న డిఫరెన్స్. సో అంతా అయిపోయిన తర్వాత షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. ఒక హాఫ్ ఇంచు లోతు అయితే తీసుకోండి. ఇలాగా హాఫ్ ఇంచు లోతు తీసుకుని కర్వని తిప్పేసేయండి. ఇక్కడ బ్యాక్ పార్ట్ వీపు పార్ట్ దగ్గర కూడా మార్కింగ్ వేసుకోవాలండి. నేను ఇక్కడ మర్చిపోయాను. మార్కింగ్ ఖచ్చితంగా వేసుకోవాలి, లేదంటే మనకి చెస్ట్ దగ్గర పట్టేస్తుంది. ఇలా స్ట్రేట్గా మార్కింగ్ వేసుకోవాలి. సైడ్ జాయింట్ వైపుకి ఒక హాఫ్ ఇంచ్ తీసుకోండి. ప్రిన్సెస్ కట్కి అయితే వన్ ఇంచు, ఎందుకంటే డాట్స్ వేస్తాం కదా, సైడ్ జాయింట్ వైపుకి ఫిట్టింగ్ బాగా వస్తుంది అనమాట. ఇప్పుడు front part height, front part neck. Front part neck తెలియాలంటే బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా పెట్టేసుకుని అడ్డంగా ఒక స్కేల్ పెట్టుకోండి. అయితే ఇది ప్లెయిన్ బ్లౌజ్ అండి, బాగా సాగిపోయే ఉంటుంది నాకు తెలిసి. రెండు మూడు సార్లు వేసుకున్న తర్వాత నెక్ రౌండ్ అనేది కొంచెం బాగా తీసుకోవాలన్నమాట, ఎక్కువ తీసుకోకూడదు. అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి స్కేల్ వరకు ఎంత ఉందో చూడండి. నాకు వచ్చేసి పాతకు ఏడు ఇంచుల దాకా వచ్చింది, అంతే తీసుకుందాం. నేను రెండు గీతలు ఎక్కువ తీసుకోమంటాను కదా, తీసుకోవద్దు, ఎందుకంటే ప్లెయిన్ బ్లౌజ్ కదా, సాగిపోతుంది కంపల్సరీ. సో నేనైతే ఆరు మీద ఏడు గీతలు పైన ఫస్ట్ లైన్ నుంచి తీసుకున్నాను. రౌండ్ నెక్ రౌండ్గా రావడానికి ఇలా క్రాస్గా తీసుకోండి. ఇలా క్రాస్గా తీసుకుని నెక్ రౌండ్ అనేది నీట్గా తిప్పేసుకోండి. ఇలాగా ఇలా చక్కగా తిప్పేసుకోండి. తిప్పుకున్న తర్వాత front part height cross cutting కాబట్టి చేతిలో పెట్టుకోకూడదు. నెక్ రౌండ్ ఒకసారి నేను ఇలా చెక్ చేస్తున్నాను. పైపింగ్ కూడా సెల్ఫ్ పైపింగ్ వేయాలండి. సెల్ఫ్ పైపింగ్ వేయకపోతే సాగిపోతుంది నెక్ అనేది. నార్మల్గా హెమ్మింగ్ పట్టి కన్నా సెల్ఫ్ పైపింగ్ వేయాలి. నాకు కొంచెం ఎక్కువ వచ్చింది నెక్ రౌండ్ చెక్ చేసి, ఎందుకంటే మనం నెక్ రౌండ్ బాగా ఇచ్చాం కదా, అందుకని ఒకసారి చెక్ చేసుకోవాలన్నమాట. చెక్ చేసుకుంటే మనకి ఏమన్నా అటు ఇటు అయితే ఇక్కడే కవర్ అయిపోతుంది. ఇప్పుడైతే కరెక్ట్గా వచ్చేస్తుంది. వీళ్ళకి నెక్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. బాడీ ఫిట్టింగ్ అవన్నీ చూడరు, నెక్ మెయిన్ నెక్కే చూస్తారు. కస్టమర్స్కి ఏదైతే ఎక్కువ చూస్తారో అదే పర్ఫెక్ట్గా ఇస్తే మనకి ఆటోమేటిక్గా పెరిగిపోతారనమాట కస్టమర్స్ అనేవి.
ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ హైట్ ఇలా పట్టేసుకోకుండా ఫ్లోర్ మీద పెట్టేసేయండి. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద ఖర్చులతో కలిపి షేప్ బెల్ట్ దగ్గర ఖర్చులతో కలిపి చూస్తే నాకు పన్నెండు పావు వచ్చింది. సో పన్నెండు పావుకే మార్కింగ్ వేసేసేయండి. పైన షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని పన్నెండు పావుకి మార్కింగ్ వేసేసేయండి. వేసిన తర్వాత ఎల్ స్కేల్ తీసుకుని పన్ మన వైపుకి ఒక లైన్ ఉంది చూసారా, అక్కడ స్ట్రైట్గా లైన్ వేయాలన్నమాట.
ఇలా స్ట్రైట్గా లైన్ వేస్తే మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు నెక్ దగ్గర మనకి నెక్ లైన్ ఉంది కదా, అక్కడ నుంచి ఉక్సు పట్టి కాజా పట్టి హైటు ఈజీగా కింద నుంచి రెండో ఉక్స్కి మార్కింగ్ వేస్తే తెలిసిపోతుంది. కానీ వీళ్ళకి ఏంటంటే ఉక్సు పట్టి హైట్ పెంచమన్నారు, అందుకనే నేను కింద నుంచి ఒకటిన్నర ఇంచులకు మార్కింగ్ వేశాను. నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి ఈ రెండింటి మధ్యలో ఒక మార్కింగ్ వేస్తే అది డాట్ అయిపోతుంది. మన వైపు నుంచి రెండున్నర, డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ వన్ వన్ ఇంచ్ తీసుకున్నాను. మెయిన్ డాట్ హైట్ వచ్చేసి ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. మన దగ్గర ఆది బ్లౌజ్ ఉంది కదా, ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకుంటే సరిపోతుంది. ఇలాగా అంటే షేప్ ఇచ్చేసేయండి. ఇక్కడ షేప్ ఇచ్చేయండి. సైడ్ జాయింట్ వైపుకు చూడండి ఫ్రెండ్స్, బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి రెండున్నర మాత్రమే ఉండాలి. అంతకంటే ఎక్కువ ఉంటే ఇలాగా మార్కింగ్ వేసుకుని క్రాస్గా లైన్ వేసుకోవాలన్నమాట. ఓకేనా? ఇలా క్రాస్గా లైనింగ్ అనే లైన్ అనేది వేసేసుకోవాలి. సో అయిపోయిందండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోవాలి. సో చాలా చాలా ఇంపార్టెంట్ టిప్స్ మీతో షేర్ చేశాను. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడుతుంది. అదేవిధంగా కస్టమర్స్ పెరగట్లేదు అన్న వాళ్ళు కూడా ఈ టిప్స్ బాగా ఉపయోగపడతాయి. చిన్న సైజు షోల్డర్ ఉంటుంది కదా, అది కస్టమర్ ఇష్టాన్ని బట్టి ఇవ్వాలండి. మనకి నచ్చినట్టు ఇస్తే వాళ్ళకి నచ్చదనమాట. నెక్ విడ్త్ అంటారా మన చేతిలోనే ఉంటుంది. ఎంత ఇస్తే ఫిట్టింగ్ బాగుంటుంది అనేది మన ఎక్స్పీరియన్స్, మన టాలెంట్ని బట్టే ఉంటుంది అనమాట. ఉక్సు పట్టి హైట్ ఒకటి కస్టమర్ ఇష్టాన్ని బట్టి, ఫ్రంట్ పార్ట్ చెస్ట్ షేప్ ఒకటి, అవన్నీ కొన్ని ఇష్టాలు ఉంటాయి. వాళ్ళకి రెస్పెక్ట్ ఇస్తే మనకి కస్టమర్స్ పెరుగుతారు, లేదంటే పెరగరు. కొన్ని ఏరియాలో మనకు నచ్చినట్టు కుట్టొచ్చేమో కానీ కొన్ని ఏరియాలో మాత్రం వాళ్ళకి నచ్చినట్టే కుట్టాలి. ఇలా మార్కింగ్ వేసాను, ఇక్కడ మార్కింగ్ వేసేసాను, అంతా అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి షేప్ బెల్ట్ అండి. షేప్ బెల్ట్ కటింగ్ చేసేటప్పుడు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని, బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని ఇలాగా ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇలాగా ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఒక పావించి టేపుని పైకి వదిలేయండి. ఒక పావించి టేపుని పైకి వదిలేసి నాకు పాతొక్క మూడు ఇంచుల వరకు వచ్చిందనమాట. అంటే మనం రెండున్నర పెట్టాం కానీ కొంచెం ఎక్కువ వచ్చింది, పాతొక్క మూడు ఇంచులు. ప్రాబ్లం లేదులేండి, మనం ఎలాగో షేప్ ఇస్తాము కింద. ఇప్పుడు నేనైతే ఇక్కడ ఒక కూర ఉన్న క్లాత్ ఉంది, దీన్ని కట్ చేసేస్తాను. కూర ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకుని ఇక్కడ పక్కన పెట్టేస్తాను. ఇప్పుడు పొడుగు వచ్చేసి ఒక పదకొండు ఇంచులు తీసుకోండి. చెస్ట్ వచ్చేసి థర్టీ నైన్ సైజు కదా, ఒక పదకొండు ఇంచులు తీసుకుంటే సరిపోతుంది పొడుగు వచ్చేసి.
ఇక్కడ నీట్గా కట్ చేసేయండి. పొడుగు వచ్చేసి పదకొండు ఇంచులు. పదకొండు ఇంచులు ఒక మార్కింగ్ వేయండి. సైడ్ జాయింట్ వైపుకి పావుతొక మూడు ఇంచులు, సైడ్ జాయింట్ వైపుకి పావుతొక మూడు ఇంచులు. ఇక్కడ వచ్చేసి మూడు పావు వచ్చింది నాకు. మెయిన్ డాట్ దగ్గర వచ్చేసి పావుతొక మూడు, అంతే. ఇలా షేప్ ఇచ్చేస్తే సరిపోతుంది. ఇలా కట్ చేసేసేయండి. ఇక్కడ కూడా నీట్గా కట్ చేసేయండి. ఇంకొక లేయరు వేరే క్లాత్ తీసుకోవాలండి, నా దగ్గర సేమ్ క్లాత్ లేదు. కుట్టేటప్పుడు నేను నెక్ పట్టి కూడా కట్ చేసుకుంటాను. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి.